తెలంగాణలో పంచాయతీ ఎన్నికల సందడి నెలకొంది. పల్లెల్లో సర్పంచ్ ఎన్నికలు జోరందుకున్నాయి. కాగా గ్రామాల్లో ఇప్పటికే ఏకగ్రీవాల కోసం పార్టీలు జోరుగా ప్రయత్నాలు చేస్తున్నాయి. అయితే దీనికి గాను వేలం పాటలు నిర్వహిస్తున్నారు. గ్రామానికి అవసరమైన అభివృద్ధి కార్యక్రమాల నిర్వహణ కోసం ఎవరు ఎక్కువ డబ్బులు ఇస్తే వారే సర్పంచ్ అంటూ గ్రామస్తులు తేల్చి చెబుతున్నారు. దీంతో సర్పంచ్ పదవికి పోటీ పెరిగింది. పోటీకి ఒకరికంటే ఎక్కువ మంది ముందుకు వస్తే ఎవరు ఎక్కువ చెల్లిస్తే వారికే సర్పంచ్ గిరి అంటూ తేల్చేస్తున్నారు. నామినేషన్ల హడావిడి, గ్రూపు రాజకీయాలు, పార్టీల ఎత్తుగడల వంటివి లేకుండా వేలంపాటలో పోటీ పడండి, సర్పంచ్ అవ్వండి అంటూ గ్రామస్తులు తేల్చి చెబుతున్నారు. అయితే ఏకగ్రీవాల కోసం వేలం నిర్వహించడాన్ని ఎన్నికల సంఘం వ్యతిరేకిస్తున్నప్పటికీ గ్రామీణులు పట్టించుకోవడం లేదు. ఎన్నికల్లో పోటీ చేసి ఓటర్లకు డబ్బు, మద్యం పంపిణీ చేయడం కంటే గ్రామీణాభివృద్ధి కోసం డబ్బులు వెచ్చించి సర్పంచ్ అవ్వడం బెటర్ అని గ్రామస్తులు అంటున్నారు. గత ఎన్నికల్లో సర్పంచులుగా పనిచేసిన పలువురు గ్రామాల అభివృద్ధి కోసం సొంత డబ్బులు ఖర్చు పెట్టి పనిచేసిన వారున్నారు. అయితే ఆ డబ్బులు ఇంతవరకు ప్రభుత్వం చెల్లించలేదు. దీంతో పలువురు మాజీ సర్పంచ్లు తమ బిల్లుల కోసం ప్రభుత్వంతో ప్రయత్నం చేసినా రాలేదు. దీంతో వారిలో కొంతమంది రిజర్వేషన్ను అనుసరించి తిరిగి పోటీ చేస్తున్నారు. అందులో భాగంగా తనను గెలిపిస్తే సదరు డబ్బులు వదులుకుంటామని చెబుతున్నారు. మరికొందరు తమను గెలిపిస్తే గ్రామానికి కావాల్సిన అన్ని రకాల పనులు చేయడంతో పాటు తన సొంత నిధులు వెచ్చించి అభివృద్ధి చేస్తామని ప్రచారం చేస్తున్నారు. రంగారెడ్డి జిల్లా చౌదరిగూడ మండలం కాస్లాబాద్ గ్రామంలో సర్పంచ్ పదవికి వేలంపాటను నిర్వహించారు. గ్రామ పెద్దలు వేలంపాటలో ఎన్నుకోవడం జరిగింది. సజావుగా జరగాల్సిన ఎన్నికలను కొందరు పెద్ద మనుషులు సొంత లాభం కోసం ఎన్నికలను అంగట్లో పెట్టి వేలంపాట వేశారు. వేలంపాటలో కుమార్ అనే యువకుడు 18,50,000 వేలంపాడి సర్పంచ్గా ఏకగ్రీవం చేశారు. ఉప సర్పంచ్గా గణేష్ అనే యువకుడిని 15,50,000 రూపాయలకు ఏకగ్రీవం చేశారు. అయితే గ్రామానికి చెందిన రవి నాయక్ అనే యువకుడు నామినేషన్ వేశారు. ప్రజాస్వామ్యంగానే ఎన్నికలు జరగాలని కోరడంతో గ్రామ పెద్దలు అతన్ని బెదిరించే ప్రయత్నం చేశారు. ఇది ప్రజాస్వామ్యం, నేను నామినేషన్ వేశానంటూ ముందుకు రావడంతో గ్రామ పెద్దలు సదరు రవిని నామినేషన్ వేయడం బెదిరించే ప్రయత్నం చేశారు. ఇంత జరుగుతున్నా ఎన్నికల అధికారులు ఎందుకు నోరు మెదపడం లేదంటూ స్థానికులు పెద్ద విమర్శలు చేస్తున్నారు.
అయితే స్థానిక సంస్థల ఎన్నికల్లో బలవంతపు ఏకగ్రీవాలను రద్దు చేయాలని నిఘా వేదిక, స్థానిక ప్రభుత్వాల సాధికారిక వేదిక వంటి సామాజిక సంస్థలు డిమాండ్ చేస్తున్నాయి. బలవంతపు ఏకగ్రీవాలను హైకోర్టులో సవాల్ చేస్తామని తేల్చి చెబుతున్నాయి.
గోవింద్, మాది కాస్లాబాద్ తండా, గ్రామ పంచాయతీ కాస్లాబాద్. మేము ఏమనుకుంటున్నామంటే ఎన్నికలు జరగాలని మేము కోరుకుంటున్నాం. ప్రజల సమక్షంలో ఎన్నికలు జరగాలి. మేము ఏకగ్రీవంగా వద్దు, ఎందుకు ఏకగ్రీవంగా చేసుకుందాం. ఊరు డెవలప్మెంట్ కొరకు ఎవరికొకరు చేసుకుందాం, మేము కూడా కాదంటలేము. ప్రతి ఒక్కరు జనాల సపోర్ట్ మనకు కావాలి. అమౌంట్ కొరకు అయితే మనకు వద్దు. 20 లక్షలు 30 లక్షలు అయితే మనం సంపాదించలేము. జనాలు ఎవరికి నిర్ణయం చేస్తామో వాళ్ళకి నిర్ణయం చేద్దాం. నేనైతే సవాల్ చేయలేను, మనతోటి కాదు. యాక్చువల్గా సవాల్ చేసిన రోజు నేను లేను ఇక్కడ, ఊర్లో నేను లేను. మా అన్న ఉన్నాడు, మా అన్నకు చెప్పినాను సవాల్ వద్దు, మనం ఓటింగ్కి వద్దాము, జనాలు నిలిపిస్తారు. జనాలు ఎవరు మంచి క్యాండిడేట్ ఎవరు చెడు క్యాండిడేట్ జనాలకు తెలుస్తుంది. ఎవరికి మంచి అయితే జనాలే మనకు సపోర్ట్ చేస్తారు. జనాల సపోర్ట్ అయితే మనం ఎదుగుతాము. జనాలకు ఏం కావాలో మనం చేద్దాము. గెలిచినాక జనాలకు ఏ అభివృద్ధి కావాలన్నా మనం సొంతంగా కష్టపడదాం, పార్టీ నుంచి తెద్దాం, కష్టపడి చేద్దామని నేను అనుకున్నా. అదే చెప్పిన నేను అన్న గీతంగా పెద్దలకు నేను ఈ రోజు వచ్చిన ఊర్లకు పెద్దలకు చెప్పిన నేను, నాకు ఓటింగ్ కావాలి, నేను మీకు అంత అమౌంట్ ఇవ్వలేను, నేను నా తన లేవు, 18 లక్షలు 20 లక్షలు నేను సంపాదించుకోలేను. సరే నాకు ప్రజల సమక్షంలో నేను జుంటా, ప్రజలు ఎవరిని ఎన్నుకుంటారో వాళ్ళు ఓటింగ్ జరుపుకుందాం. మనం ఓటింగ్ జరుపుకున్నాక ఎవరైతే క్యాండిడేట్ అయితే వాళ్ళు డెవలప్మెంట్ చేసుకుందాం. అదే నేను చెప్పింది. పెద్దలు నాకు ఒప్పుకోలేరు. ఒప్పుకోకపోతే నువ్వు ఎట్లా వేసుకుంటావు వేసుకో, మేమంతా చూస్తాం, ప్రచారంకి ఎట్లా వస్తావు, ఊరికి తండాలనే ప్రచారం చేసుకోవాలి, నువ్వు ఊరికి ఎట్లా వచ్చి ప్రచారం చేస్తావు మేము చూస్తాం, ఊర్లోనే చూసుకోవాలి, తండకు ఊర్లో కాలు ఎట్లా పెడతావు అట్లా అని మాకు బెదిరించడం జరిగింది. అలాంటప్పుడు మేము పిఎస్కి కూడా కాల్ చేయడం జరిగింది. అట్లనే మీకు కూడా సపోర్ట్ మీరు కూడా సపోర్ట్ కావాలని కోరుకున్నాం మేము మీడియాలో సపోర్ట్ విధంగా. దాంతోపాటు ఊరు పెద్దలు రాలేరు, జనాలు మా వెనుక సపోర్ట్ ఉన్నారు. జనాలు మీరు ఉండండి, మేము ఉన్నాము, ఎందుకు భయపడుతున్నారు మీరు, మేము ఉన్నాక మీరు ఎందుకు వెనక అడుగు వేస్తారు, మీరు ముందే అడిగేయండి, మేము అంతా సపోర్ట్ చేస్తాం, మీకు మంచిగా గెలిపించుకుంటాము, మీరు వెనక అడుగు వేసేదే లేదు, మేము కావాలనుకున్నాం మీకు, ఆ క్యాండిడేట్ మాకు వద్దు, ఆ అమౌంట్ ఇచ్చే క్యాండిడేట్ మాకు వద్దు, మీరు గెలిచినాక మాకు ఏం కావాలో మేము కోరుకొని తీసుకుంటాం, మీ తాన మీకు ఏం కావాలన్నా మేము అడిగి తీసుకుంటాము.
నా పేరు రవి, కాస్లాబాద్ తండా, విలేజ్ కాస్లాబాద్ మాది గ్రామ పంచాయతీ. నేను సర్పంచ్కి నిలబడదామని అనుకుంటున్నాను. నాకు గ్రామ పంచాయతీలో కూర్చున్నాము, మాట్లాడదామని అందరము కూడి పెద్దలు దాంట్లో నేను ఎలక్షన్ జరగదామని నేను అనుకుంటున్నాను. గ్రామ పెద్దలు ఎలక్షన్ వద్దు, ఏకగ్రహం చేసుకుంటామని చెప్తున్నారు. పెద్దోళ్ళంతా ఒప్పుకుంటలేరు. నాకు వేరే క్యాండిడేట్కు ఒప్పుకురు, పైసలకు ఒప్పుకురు అందరూ. 18 నుంచి 18 20 లక్షలు అవుతున్నాయి, 20 లక్షల వరకు ఒప్పుకుంటున్నారు. నాకు వద్దంటే పైసల కోసం పోవద్దు, ఎలక్షన్ జరగాలని నేను అనుకుంటున్నాను. వద్దు, పైసలకే కావాలి గ్రామ పంచాయతీకి చేయొద్దంటే వద్దు అంటే వింటలేరు ఎవరు. ప్రజలు నాకు కోరుకుంటుండ్రు, నువ్వు నిలబడు, ఎలక్షన్ జరుపు, నువ్వు ఎందుకు ఎంత పోతున్నావు అని నాకు ప్రజలు ఒత్తిడి చేస్తున్నారు. నేను గ్రామ పంచాయతీకి డెవలప్ చేయాలని అనుకుంటున్నాను. నా ఊరు నా తండకు డెవలప్ చేసుకోవాలని నేను అనుకుంటున్నాను.
శాసన.
కొనుక్కొని నేను స్వతంత్రంగా పని చేస్తామని నేను అనుకుంటున్నాను. ప్రజలకు సేవ చేద్దామని నేను అనుకుంటున్నాను.